భారీగా రేషన్ బియ్యం అక్రమ రవాణా చేస్తున్న ముఠా గుట్టు రట్టు అయింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం సివిల్ సప్లై అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. సోమవారం తెల్లవారుజామున గోదావరి బ్రిడ్జి చెక్ పోస్ట్ వద్ద తనిఖీలు చేపట్టారు. అనుమానాస్పదంగా వెళ్తున్న ఛత్తీస్గఢ్ లారీని ఆపడానికి ప్రయత్నించగా డ్రైవర్ లారీ ఆపకుండా పారిపోయాడు. వెంబడించి ప్రభుత్వ డిగ్రీ కళాశాల సమీపంలో లారీని అడ్డుకున్నారు. ఎటువంటి అనుమతి పత్రాలు లేకుండా అక్రమంగా బియ్యం రవాణా చేస్తున్నట్లు గుర్తించారు. అనంతరం రేషన్ బియ్యాన్ని సీజ్ చేసి గోడౌన్కు తరలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు ముమ్మరం చేశారు. పట్టుబడిన బియ్యం విలువ దాదాపు 10 లక్షల రూపాయలు ఉంటాయని తెలిపారు.
అన్ని బ్రాండ్లు కనపడుతున్నాయి.